కానీ ఒక్క మీ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే వెయిట్ చేయండి, మమ్మల్ని చెప్పనివ్వండి, మాకు టైం ఇవ్వండి అంటారు. నేను అడిగేది ఒకటే స్ట్రైట్ క్వశ్చన్, మీరు ఇప్పుడు స్వాగతిస్తున్నారా లేదు స్వాగతించట్లేదా? First question. రెండోది, పద్నాలుగులో తీసుకొచ్చింది పంతొమ్మిదిలో పేర్లు మార్చారా? పేర్లు మార్చడం వల్ల ఏమీ జరగదు, ప్రజలకేమీ లాభం ఉండదు, కుల వివక్ష తీరదు అనుకునేటప్పుడు మీరు పేర్లు మార్చారా మార్చలేదా?
ఆశా గారు, మేము పథకాలు పెట్టాం, స్వయంగా పథకాలు పెట్టి మేము పేర్లు పెట్టుకున్నాం. చంద్రబాబు నాయుడు పథకాలు పెట్టలేదే. ఆయన తీసుకొచ్చిన కొత్త పథకాల పేర్లు చెప్పండి ఒక నాలుగు, ఏ పేర్లు ఏ పేర్లు పెట్టాడు చెప్పండి ఆయన. ఈ రోజున ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి చెప్తా ఉన్నారు మహా గొప్పగా. అసలు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని దేనికి పెట్టాలి? మెడికల్ కాలేజ్ కదా అది. అసలు ఎన్టీఆర్ అని పేరు ఎందుకు పెట్టాలి మీరు? ఆయన బాగా పరిపాలించారు కాక, మంచి సీఎం అవ్వచ్చు కాక, అసలు ఆ పదాన్ని ఎందుకు తీసుకొచ్చారు మీరు? నాకు నచ్చదండి ఎన్టీఆర్ గారు, నాకు నచ్చదు ఆయన అంటే. ఆయన చాలా మంచి సీఎంఏ, నాకు ఆ పేరు నచ్చదు, చాలా మందికి నచ్చదు. నా మెడికల్ సర్టిఫికేట్ మీద ఎన్టీఆర్ పేరు, వైఎస్ఆర్ పేరు, నాతో ఇంకొకరి పేరు ఎందుకు ఉండాలన్నా? మీకు అంత ఇదంటే మీకు అప్పుడే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు ఎందుకు పెట్టలా? మహాత్మా గాంధీ గారి పేరు ఎందుకు పెట్టలా? లేకపోతే ఇండియా అనేటువంటి ఉక్కు మనిషి అనేటువంటి సర్దారు వల్లభాయ్ పటేల్ పేరు ఎందుకు పెట్టలా? ఎవరు చెప్తారు నీతి కబుర్లు? మేము సొత్త వింటూ ఉంటాం ఆ నీతి కబుర్లు చెప్తే. అసలు చేసింది తప్పు మీరు కదా, పునాదులు వేసింది మీరు కదా. ఈ రోజు మేము తప్పులన్నీ చేసుకొస్తాం, మేము మళ్ళీ అధికారంలో రాగానే దాన్ని సర్దిస్తాం, మీరు మమ్మల్ని ఫాలో అవ్వండి అంటే ఏంటిది?
ఏమో అది మీ చేతుల్లో ఉంది. నెక్స్ట్ టైం లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు
మీరు క్వశ్చన్ వేయండి, ఒక నిమిషం, మీరు క్వశ్చన్
మళ్ళీ ఓకే ఓకే కంటిన్యూ.
మీరు వేయండి, నేను చెప్పేవానండి. నాకు సిగరెట్ కాల్సి ఒక హ్యాబిట్ ఉందండి. నేను నా కొడుకో నా తమ్ముడికో ఇంకోటికి నేను సిగరెట్ కాల్సరా నువ్వు సిగరెట్
దేనికి ఏది ఎగ్జాంపుల్ గా తీసుకుంటారో మీకు మీరే సాటి లక్ష్మణరావు గారు. మొన్నేమో రెస్టారెంట్ లో బిర్యానీలు అన్నారు, ఇప్పుడేమో సిగరెట్లు అంటున్నారు. మనం ఒక డిబేట్ లో ఉన్నాం. ప్లీజ్ లక్ష్మణరావు గారు, please please I request please.
అంటే నేను అన్నిదంటే మా ఆశా గారు,
మన ఎగ్జాంపుల్స్ తీసుకునేవైనా కొంచెం పద్ధతిగా చూసుకోండి. లాస్ట్ టైం కూడా రెస్టారెంట్లు మనం బిర్యానీ అనుకున్నాం, ఇది ఇచ్చారు. ఓకే, కొంచెం సమయం ప్లీజ్. పిల్లలు చూస్తూ ఉంటారు, పెద్దలు చూస్తూ ఉంటారు, కొంచెం కొంచెం సహనం, మనం మాట్లాడే విధానం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఆశా గారి తప్పు కాదు కదా.
నాగార్జున గారు, నాగార్జున గారి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ అంటే ప్లీజ్, అనలిస్ట్ అయినా క్వశ్చన్ చేయండి.
ఎవరు అడిగినా సమాధానం చెప్తాను.
ఒక్క నిమిషం, మీరు వెయిట్ చేస్తే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
లక్ష్మణరావు గారు బాగున్నారా? ఈ మధ్య చూస్తున్నాను అన్ని టీవీల్లో మీరే కనిపిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పక్కన మీరే వినిపిస్తున్నారు అందరికి గళం, దానికి మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అయితే ఇందాక మీరు అన్నారు ప్రజల డబ్బుతో ఇస్తున్నప్పటికీ కూడా ఇచ్చేవాడు మావాడు కాబట్టి మేము పథకాలకు పేర్లు పెట్టుకుంటాం, ప్రజల్లో అది గుర్తుపెట్టుకుంటారు అని. అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగులోనూ నిరూపించారు, అటు చంద్రబాబు నాయుడు గారికి ఇటు మీకు. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు కనుక వచ్చారనుకోండి, మళ్ళీ జగనన్న గారి పథకాలుగా పెడదామంటారా, లేకపోతే ఈ రెండింటి నుంచి ఏమైనా పాఠాలు నేర్చుకుంటారా?
ఎస్, మంచి ప్రశ్న అడిగారండి. మరి నేనేమంటానంటే ఇదే ఎవరికి వాళ్ళు పెట్టుకోకూడదని నేను చెప్తూ ఉన్నా. ఇదే లోకల్ పార్టీయా, సెంట్రల్ పార్టీయా, జాతీయ పార్టీలా, రీజనల్ పార్టీలా అని కాదండి.
ఉమ్.
ఎవరైనా సరే ఒక సాంప్రదాయం తీసుకెళ్ళినప్పుడు మిగతా వాళ్ళు దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటారు. సో నేనేమంటాను, అసలు అసలు ఆ సాంప్రదాయం వద్దు, ఆ పథకం పేరు పథకం పేరులాగా వదిలేయండి. ఇప్పుడు విద్యా వ్యవస్థ విద్యా
వెరీ గుడ్, ఇది బాగుంది ఈ సజెషన్.
ఉమ్.
వ్యవస్థకు ఒక పేరు పెట్టుకున్నప్పుడు అదే కంటిన్యూ చేయమంటున్నా. ఇది ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కాదండి, దీనికి ఒకలాని మార్జీలు చేయకూడదు.
ఉమ్. ఉమ్.
రేపు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినా మీ జగన్ గారి పేరు పెట్టి మొత్తం పథకాలన్నీ ఇవ్వాలని ఇదేనా అనట్లా, ఒక మంచిదే.
ఉమ్. ఉమ్.
నేనేమంటానంటే వీళ్ళు ఒక రెండు రెండు మూడు పేర్లు తీసుకొచ్చారు, ఈ ముప్పై రెండు పేర్లు మార్చండి.
ఉమ్. ఉమ్.
మార్చిన తర్వాత సో రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వచ్చామనుకోండి, ఇగోండి ముప్పై రెండు పథకాలకు కూడా మేము పేర్లు మార్చాము, మీరెందుకు మళ్ళీ మీ జగన్ జగన్ గారి పేరు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎందుకు మీరు తీసుకొచ్చారు అన్నారు అనుకోండి, ఆ రోజున మేము సమాధానం చెప్తాం.
ఉమ్. ఉమ్.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి మేము కూడా చెప్తాం, అయ్యా ఇటు మరి ఆ ప్రతిపక్షం ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మార్చారు, వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు, మనం కూడా ఆదర్శంగా ఉండాలి, మనకు కూడా ప్రజలకి సీఎంగా మీరే కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా సీఎం, ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పవలసిందెందుకు అని మేము కూడా మా సలహాదారులు కూడా ఆయనకి సలహా ఇస్తారు. అప్పుడు కూడా మేము కూడా అప్పుడున్న ఇప్పుడున్నటువంటి మీరు పెట్టిన పేర్లు లేదా ఆ ఇంకా ఉన్నారు స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు, వాళ్ళు కూడా చాలా మంది పేర్లు మేము కూడా.
ఉమ్.